ఇంగ్లాండ్ సిరీస్తో కెప్టెన్ బాధ్యతలు చేపట్టిన శుబ్మన్ గిల్ వరుస రికార్డులను బ్రేక్ చేస్తున్నాడు. The oval test మ్యాచ్లో ఏకంగా 46 ఏళ్ల రికార్డును బ్రేక్ చేశాడు కెప్టెన్ శుబ్మన్ గిల్. సునీల్ గవాస్కర్ సాధించిన రికార్డును బ్రేక్ చేసి ఇప్పుడు తన ఖాతాలో వేసుకున్నాడు. ఒక టెస్ట్ సిరీస్లో అత్యధిక రన్స్ స్కోర్ చేసిన భారత కెప్టెన్గా నిలిచాడు. ఐదవ టెస్ట్ మ్యాచ్లో తక్కువ స్కోర్కే ఓపెనర్లు పెవిలియన్ చేరారు. ఆ తర్వాత వచ్చిన శుబ్మన్ గిల్ లంచ్ బ్రేక్ సమయానికి 15 పరుగులు చేశాడు. దాంతో ఒక టెస్ట్ సిరీస్లో అత్యధిక పరుగులు చేసిన భారత కెప్టెన్గా నిలిచాడు. భారత దిగ్గజ క్రికెటర్ సునీల్ గవాస్కర్ రికార్డును బద్దలు కొట్టాడు. ఈ సిరీస్లో గిల్ 743 పరుగులు చేశాడు. 1988-89లో విండీస్పై గవాస్కర్ 732 పరుగులు చేశాడు. దాంతో దాదాపు 46 ఏళ్లుగా గవాస్కర్ టెస్ట్ సిరీస్లో అత్యధిక పరుగులు చేసిన కెప్టెన్గా కొనసాగుతూ వచ్చారు. తాజాగా ఈ సిరీస్లో గిల్ ఆ రికార్డును బ్రేక్ చేశాడు. అయితే ఈ మ్యాచ్లో 21 పరుగులకే శుబ్మన్ గిల్ అవుట్ అయ్యాడు.